రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు అంగజాల నాగరాజు. మాది అనంతపురం జిల్లా తాడపత్రి మండలం పెద్దపొలమడ గ్రామం. మేము గత 7 ఏళ్ల నుంచి ముత్యాల సాగు చేయడం జరుగుతూ ఉంది. ఈ ముత్యాల సాగు ఏ విధంగా చేస్తున్నాము అనే దాని గురించి ఈరోజు మన రైతులందరికీ తెలియజేయడానికి మనం వచ్చాము. Welcome to Chandrika fresh water pearl farming. మా ముత్యాల సాగు ఏ విధంగా సాగుతూ ఉంది, దాంట్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు, సాధక బాధకాలు, లాభ నష్టాలు అన్నీ పొద్దు మీకు వివరించడం జరుగుతుంది. సాగుకు సంబంధించి మనకు ఎకరాలు ఎకరాలు అవసరం, భూమి అవసరం లేదు. తక్కువలో తక్కువ మన దగ్గర ఎంత స్థలం ఉంటే అంతే స్థలంలో ముత్యాల సాగు అనేది చేయవచ్చు. ఈ ముత్యాల సాగులో మనకు ఏ విధమైనటువంటి ముత్యాలు వస్తాయనేది మనం చూపించడం జరుగుతుంది. మనకు ఫస్ట్లో మనకు ఆంధ్రప్రదేశ్లో మనకి భారతదేశంలో దొరికే ఆల్చిప్పల్లో డిజైనర్ ముత్యాలు, హాఫ్ రౌండ్ ముత్యాలు, రైస్ పల్స్, రౌండ్ పల్స్ అన్నీ పండించవచ్చు. కాకపోతే ఫస్ట్ మొట్టమొదట మనము డిజైనర్, హాఫ్ రౌండ్ ముత్యాలు పండించిన తర్వాతే మిగతా కల్చర్లకు ముందుకు సాగడం జరుగుతుంది. రావాల్సినటువంటి మనకు వచ్చే వెరైటీస్ డిజైనర్ ముత్యాలు, హాఫ్ రౌండ్ ముత్యాలు plus rice pearls, round pearls వస్తాయి. మనం ఇక్కడ ఏ విధంగా సెటప్ చేసినామంటే మనకు 20x20, 15x50 tanks మనం ప్రిపేర్ చేయడం జరిగింది. మనకు ఆ ముత్యాల సాగులో మనకు ఏ విధంగా మనం ముందుకు పోవచ్చు అనేది మనం ఫిజికల్గా వచ్చిన కస్టమర్స్కి ఏదైనా కానీ ఫిజికల్గా వివరించి ఆ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, శిక్షణ నేర్పించడం కానీ, దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు, లాభ నష్టాలు ఓపెన్ హార్టెడ్గా చెప్పడం జరుగుతూ ఉంది దీంట్లో. కాబట్టి దీంట్లో రావడానికి కొద్దిగా సంకోచం చెందుతున్నారు. వస్తే ఏం ఇబ్బంది లేదు, కానీ ఇది మార్కెట్ ఎక్కడ ఏ విధంగా అని అడుగుతారు ఫస్టే దీంట్లో ఎక్కడ మళ్ళీ ఏం చేయాలనేది. కాబట్టి మనం ఫస్ట్ నుంచి లాస్ట్ ఎడ్జ్ వరకు పండించిన పంటను ఏ విధంగా అమ్ముతున్నాం అనేది మనం ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మన ఫామ్ సెటప్ ఏ విధంగా ఉంది, మనం ఏ విధమైన ట్యాంకు ఎటువంటి కొలత దాంట్లో మనం ఈ ముత్యాల సాగు పండించడం జరుగుతుంది, అమ్మడం జరుగుతుంది అనేది మనం వివరించడం జరుగుతుంది. ఆ ట్యాంకుకు ఏ విధమైనటువంటి ఎక్విప్మెంట్స్ అమర్చినాము, ఎంత పెట్టుబడి అవుతుంది అది కూడా వివరించడం జరుగుతుంది. Welcome sir. ఇది మన ట్యాంక్ వచ్చేసి 4 మీటర్ డయా, అంటే 12 అడుగులు వెడల్పు వస్తుంది చుట్టూ ఎడ్జ్ టు ఎడ్జ్. మనము దీంట్లో ఒక 3000 వరకు సెల్స్ పెట్టుకోవచ్చు. ఈ 3000 సెల్స్లోనే మనం అవుట్పుట్ కనీసం అంటే 4000 ముత్యాలు బయటికి తీసి 2 సార్లు అమ్మడం జరిగింది. ప్లస్ ఇప్పుడు మనము ఎవరైనా సాగు చేస్తే వాళ్ళతోనే పర్చేజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. దాని పర్చేజ్కి సంబంధించిన బిల్స్ కూడా మీకు చూపిస్తాను, ఇబ్బంది లేదు. ప్లస్ ఈ ట్యాంకుకు మనం ఏ విధంగా ఏమేమి ఎక్విప్మెంట్స్ అమర్చినామంటే ఫస్ట్ ఫిల్టరేషన్ అమర్చినాం. ఈ ఫిల్టరేషన్ అమర్చడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మనకు 2017లో మొట్టమొదట మొదలుపెట్టినప్పుడు ఆల్చిప్పలు తేవడము, ఫస్ట్ పెట్టడము, 2 సార్లు చనిపోవడం జరిగింది. ఎందుకు చనిపోయినాయంటే మనకు ఆల్చిప్పలు బతికేది మూలం ఎక్కడ బతుకుతాయి అంటే నదుల్లో బతుకుతాయి. అక్కడ నదుల్లో ఎట్లుంటుంది అంటే నీరు ఫ్రెష్గా ఉంటుంది, ఏ విధంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈడ వచ్చేళ్ళకి మనం అన్ని ఊరికి వాటర్ పెట్టేసి అట్లే పెట్టడం జరిగింది, ఏమీ ఫిల్టరేషన్ ఎటువంటి ఆక్సిజన్ పెట్టకుండా. కాబట్టి అవి ఏమీ అందక చనిపోవడం జరిగింది. తర్వాత మనమే ఓన్గా ఆలోచన చేసి ఆడ ఏం జరుగుతుంది, ఆ ఆల్చిప్పలు మనకి ఏ విధంగా బతుకుతాయని చెప్పేసి మనం సొంతంగా ఫిల్టరేషన్ అమర్చినాం. దీనివల్ల ఏం జరుగుతుంది మనకంటే, మనం ఫీడింగ్ ఇచ్చినప్పుడు వాటర్ అంతా మడ్డి మడ్డి అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. తర్వాత ఈ వాటర్ అంతా దీంట్లో తీసుకొని మనం ఫిల్టర్ చేసి ఈ ట్యాంక్లోకి వేస్తాం. తర్వాత కూడా ఈ వాటర్ మడ్డి అయిన వాటర్ మళ్ళీ ఇది తీసుకొని లైట్ మడ్డి అంతా పట్టేసుకొని ఫ్రెష్గా శక్తితో కూడుకున్న వాటర్ వదులుతుంది దీంట్లోకి. మన వాళ్ళు ఏమంటారు, స్పిరులినాల కొంతమంది ఇట్లా బయటకు తీసినప్పుడు పాచి పట్టడము, పూర్తిగా పాచి ఆల్చిప్పకు అంటుకొని ఉండడము, ఈ పాచి తింటుంది కదా అనుకోవడము. ఎప్పటికే కానీ ఆల్చిప్ప పాచి తినదు, పాచిలో ఉన్న శక్తితో బ్రతుకుతుంది. ఆ శక్తితో కూడుకున్న వాటర్ మన ట్యాంకులో ఉంటే చాలు, ఎన్ని రోజులైనా మనం ఆల్చిప్పలను బ్రతికించవచ్చు. అట్లా ఆ ఆలోచనతోనే మనము ఆ ఫీడింగ్ ఇవ్వడము, ఆ ఫిల్టరేషన్ ఇవ్వడం, ఆ ఫిల్టర్ అయిన వాటర్ దీంట్లోకి పోవడము, దాంట్లో ఉన్న లైట్ మడ్డి కూడా పట్టుకోవడం, శక్తితో కూడుకున్న వాటర్ ఈ విధంగా బయటికి రావడం, దాంట్లో ఉన్న శక్తితో ఇవి అడాప్ట్ చేసుకొని బతకడము జరుగుతూ ఉంది. మనము దీంట్లో మన ట్యాంక్లో 30% మోర్టాలిటీతో నిలబెడతా ఉన్నాం షెల్స్. ఇప్పుడు వచ్చే వాళ్ళకు కూడా మనం ఏం చేస్తామంటే 50% 60% పోయినా కూడా ఇబ్బంది లేదు, ఫస్ట్ సిట్టింగ్కే సెట్ అవుతుంది. ముత్యం అనేది పండించడం జరుగుతుంది ఖచ్చితంగా, డౌట్ అనేది లేదు. ప్లస్ ఈ ఫిల్టరేషన్ డైలీ 4 అవర్స్ ఆడిస్తాం. ఈ 4 అవర్స్ ఆడించడం వల్ల ఏం జరుగుతుంది అంటే దీంట్లో వాటర్లో ఆక్సిజన్ లెవెల్స్ దీనికి అందుతాయి, ఎంత కావాలి ఏం కథ అనేది దానికి ప్లస్ వాటర్లో ఉన్నటువంటి అమోనియా లెవెల్స్ కూడా కొద్దిగా డౌన్ కావడం జరుగుతుంది. దీంట్లో కదిలే వాటర్ ఎప్పటికీ చెడిపోదు. ఈ ఫిల్టరేషన్ వల్ల మనకు 3 పాయింట్లు సెట్ అవుతాయి. ఒకటి, వాటర్ గుడ్గా ఉంటుంది. 2, ఫిల్టరేషన్ జరగడం వల్ల వాటర్ కదలడం వల్ల ఆక్సిజన్ ఇంక్రీజ్ అవుతుంది. 3, అమోనియా లెవెల్స్ ఎక్కువ రోజులు పెరగవు. తర్వాత ఇది 4 అవర్స్ ఆడిస్తాం. తర్వాత నైట్ ఏం చేస్తామంటే ఆక్సిజన్ లెవెల్స్ నైట్ ఎక్కువ డౌన్ అవుతాయి వాటర్లో. దానివల్ల మనం ఆక్సిజన్ అనేది ఇంకోటి ఇన్సర్చింగ్ చేయడం జరిగింది, ఆక్సిజన్ మోటార్. అది నైట్ అంతా ఆన్ చేసి పెడతాం. ఈ విధంగా ఎక్విప్మెంట్స్ పెట్టడం వల్ల మనకేం జరుగుతుంది, ఈ ఆల్చిప్పలు బతకడం జరుగుతూ ఉంది. మనకు ట్రైనింగ్కి మన దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి ఏం చేస్తామంటే ఒక 4 to 5 days మా దగ్గర స్పెండ్ చేయండి, పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మొదలు పెట్టండి. ఆ తర్వాత మీకు ఎన్ని హెల్ప్ నేను చేయగలుగుతాను, పండించిన పంటను ఏ విధంగా అమ్మాలి, ఎవరికి అమ్మాలి, నేనే పర్చేసింగ్ చేస్తాను, ఇబ్బంది అయితే లేదు. ఈ విధంగా మనము ఓపెన్గా చెప్పడం జరుగుతుంది ఈ కల్చర్ గురించి. ఈ ట్యాంక్ మనము కట్టిన తర్వాత ఈ ఆల్చిప్పలను ఏ కొలతలతో మనము ఏ స్పేస్ పెట్టి మనం ఇన్సర్టింగ్ చేయడం జరుగుతుంది అనేది మనం చెప్తాము. ఈ ట్యాంకు ఏదైనా రెక్టాంగిల్ అయినా స్క్వేర్ అయినా కట్టుకోవచ్చు మీరు. మనం డయా రౌండ్ అయినా మీకు స్థలాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత వరుసకు వరుసకు ఇది మనం లైన్లో పెట్టినాం కదా, ఇది ఈడొచ్చి మనము ఇనుప రాడ్లు పెట్టినాము. ఇనుప రాడ్లే కాకుండా మనం సారవకట్టెలో వెదురు బొంగులైనా పెట్టుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్ ఉంటే అది ఖర్చు కాకుండా తక్కువలోనే మన దగ్గర ఏముంటే దానిలోనే మెయింటైన్ చేసుకోవచ్చు. వరుసకు వరుసకు 1 ఫీట్ గ్యాప్ పెట్టుకుంటాం. ప్లస్ ఈ నెట్టుకు నెట్టుకు ఈ హ్యాంగింగ్ నెట్స్ ఉన్నాయి కదా, ఇవి షెల్స్కి ఇవి ఇట్లా ఈ నెట్ రెండు నెట్లకు నెట్లకు గ్యాప్ ఎంత వస్తుంది అంటే మినిమం 1 ఫీట్ 8 ఇంచెస్ నుంచి 1 ఫీట్ గ్యాప్ వరకు మెయింటైన్ చేస్తాం. ఈ వరుసకు వరుసకు 1 ఫీట్ గ్యాప్ ఉంటుంది. లైన్కు లైన్కు ఇట్లా హ్యాంగింగ్ నెట్కు నెట్టుకు మినిమం 8 ఇంచెస్ నుంచి 1 ఫీట్ వరకు గ్యాప్ పెడతాం. తర్వాత షెల్ కింది నుంచి 1 ఫీట్ గ్యాప్ పైకి ఉంటుంది. ఇట్లా 3.5 అడుగు లోతు కడతాం ట్యాంకు హైటు. 1 ఫీట్ కిందికి ఉంటుంది, కింది నుంచి 1 ఫీట్ పైకి ఉంటుంది. అప్పుడు 2 అడుగులు వెళ్ళిపోతుంది. 1.5 అడుగు 1.5 అడుగులు మన నెట్ అనేది ఉంటుంది. తర్వాత మనము ఈ నెట్స్ కూడా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు దొరికితే కానీ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సెల్స్ కూడా ఎవరికి ఏడన్నా దగ్గర దొరికితే వాళ్ళే కూడా తెచ్చుకోవచ్చు. మనమే ఎక్కడ మనం అన్ని కొనాలా అనేది అయితే ఏం లేదు. మనం చేసుకోవాలి, మనం ప్రిపేర్ చేసుకోలేదు అన్నప్పుడు మనం ఎక్కడైనా కానీ కొనుక్కోవాల్సిందే, తప్పదు. ఏ రోజైతే మనం చేసుకోలేమన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే వాళ్ళ కష్టాన్ని అంతా మనం డబ్బుల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఆల్చిప్పలు అనేది దేవుడు తయారు చేసినట్టువే. మనకు ఎక్కడైనా నదిలోకి వెళ్ళిన తర్వాత 4 ఏళ్ళు ఏదైనా డ్యాంలో నదిలో 4-5 ఏళ్ళలో నీళ్ళు ఎక్కడైతే డంప్ అయింటుందో ఆడ ఆటోమేటిక్గా ఆల్చిప్ప అనేది దొరుకుతుంది. ప్లస్ ఆ ఆల్చిప్పను మనం తెచ్చుకుంటే మనకు 7 నుంచి 8 రూపాయల లోపల వచ్చే డబ్బులు మిగిలిపోతాయి. కానీ మనం కొనుక్కోవాలన్నప్పుడు ఏమవుతుందంటే ఆ డబ్బు మనం చెల్లించాల్సి ఉంటుంది. ఆ నార్త్ సైడ్ ఏం చేస్తారంటే వాళ్ళకి జీవనదులు ఎక్కువ, ప్లస్ వాళ్ళు అక్కడే ఆడే స్టేషన్ ఉంటుంది, ఆడే నది ఉంటుంది, పట్టి అట్లా వేసేస్తారు, వాళ్ళకి డబ్బు వస్తుంది. మనకు మ్యాన్ పవర్ తక్కువ, పనిచేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళు పని చేయించుకోవాలంటే మన వాళ్ళు డబ్బు ఎక్కువ అడుగుతారు. 2 రూపాయలు అయ్యే దాంతో దాన్ని 20 రూపాయలు అడుగుతారు మన వాళ్ళు. ఎందుకంటే మనం చేయలేము, వాళ్ళతో చేయించుకోవాల్సిందే. కాబట్టి ఆ డబ్బు అనేది ఎక్కువ పోతుంది. ఆ సైడ్ మన దగ్గర ఆ సైడ్ 5 రూపాయలు 6 రూపాయలు దొరికే ఆ చిప్ప మన దగ్గరకు వచ్చేకల్లా 10 రూపాయలు అవుతుంది. అంటే పెట్టడం వల్ల కూడా 8 నుంచి 10 రూపాయలు అవుతుంది. పెట్టడం వల్ల కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే వేరే రాష్ట్రం వచ్చే ఆల్చిప్ప అడాప్ట్ కావడం 90% తక్కువ, మన వాటర్కి సెట్ కాదు. మన నీళ్ళల్లో మన నదిలో దొరికే ఆల్చిప్ప బాగా అడాప్ట్ అవుతుంది. ముత్యాల సాగుకు ఖర్చు ఎక్కువ కాదు, ఎటువంటి ఖర్చు పెద్దగా కాదు. 20 నుంచి 25 రూపాయల లోపల మనం ఆల్చిప్పను ఇన్సర్టింగ్ చేసుకోవచ్చు. మనమే ఇన్సర్టింగ్ తక్కువలో మనమే చేసుకున్నామంటే 15-16 రూపాయల లోపల అయిపోతుంది మనమే ఖర్చు పెట్టినామంటే.
కానీ దీంట్లో జరుగుతున్నది ఏమంటే ఈ mutyalu sagu డ్యూరేషన్ ఎక్కువ. మనం ఎంత పెడితే ఎంత వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం మాదిరి కాదు ఇది. ఎందుకంటే అది ఒక ప్రాణాన్ని మనం ఎప్పుడైతే సంవత్సరం 14 నెలలు మన దగ్గర బతుకుతుందో అప్పుడు మనకు ఉపయోగపడుతుంది అది. అంతేగాని 3 నెలలు 4 నెలలు కొత్తలో బాగా చేసి ఉత్సాహంగా 3 నెలలు 4 నెలల తర్వాత ఉత్సాహం తగ్గించేసి చూసుకోవడం జరిగితే దీన్న మోటాలు చనిపోయే అవి ఇంకా తట్టుకోలేవు. మోటాలిటీ ఎక్కువ ఫేస్ చేస్తానాము. ఎందుకు చేస్తానామంటే మన ఏరియాలో జరుగుతూ ఉండేది ఏమంటే ఒక కారు బైకు కొంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే రోజుకు 3 సార్లు తుడుస్తారు కొత్తలో. నిదానంగా నిదానంగా ఏం జరుగుతుందంటే దాన్ని సర్వీసింగ్ సెంటర్కి పంపిస్తారు. మనం తుడుస్తాం. మన పని మనమే చూసుకుంటే దీంట్లో డైలీ ఒక గంట అన్న ఆ ముత్యం అనేది పండడం జరుగుతుంది. దాంట్లో ఉన్న చేపలు చూడండి, 1 కేజీ ఉంటాయి అవి, అక్వేరియం చేపలు అవి. అది 6 ఏళ్ళ 7 ఏళ్ళ నుంచి నా దగ్గర బతుకుతూ ఉన్నాయి. చిన్న చేప బతికిన చేపలే కేజీ కేజీన్నర అయినాయి దీంట్లో అక్వేరియం చేపలు. అది ఎన్ని రోజులు ఎందుకు బతుకుతుంది మన దగ్గర అంటే మనం దాన్ని చూస్తాం కాబట్టి బతుకుతుంది. మనం ఏ రోజు అయితే దాన్ని చూడడం తగ్గిస్తామో ఆ రోజు నుంచి అది చనిపోవడం జరుగుతుంది. 90% ఆల్చిప్ అనేది పెద్ద స్ట్రెంత్తో కూడుకున్నది, బలంగా ఉంటుంది, చనిపోదు. నువ్వు వాటర్ లేకుండా 2 రోజులు పక్కన పెట్టినా కూడా బతుకుతుంది. అట్లాంటిది నువ్వు ఇంకా 2 రోజుల తర్వాత 3-4 రోజులు కూడా చూసుకోకపోతే ఏం జరుగుతుంది? చనిపోవడం జరుగుతుంది. ఆ జీవికి కావాల్సినటువంటి అవసరాలు మనం తీరిస్తే తప్ప అది బతకదు. పొద్దున్న లేసే నుంచి మన అవసరాలు మనం ఏ విధంగా తీర్చుకుంటామో ఆ అవసరాలన్నీ దానికి, అంటే దాని మీదే డిపెండింగ్ అయ్యి దాని మీద ఆధారపడాల్సిన అవసరం అయితే లేదు. పార్ట్ టైం ఒక గంట సేపు మనం బ్రష్ చేసుకునే టైంలో అయిపోతుంది పని.